ఉదయించే సూర్యుడిలా కదిలింది చూడు TR9. ఎగసే కెరటాలకు ఎదురు నిలిచి గెలిచింది TR9.
TR9 news channel 8 వసంతాలు పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి నేను ముందుగా Telangana Union of Working Journalist పక్షాన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నిజానికి ఒక ఛానల్ నడపడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఆర్థికంగా అనేక కష్ట నష్టాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా తన ముందున్న లక్ష్యం, దాన్ని సాధించే క్రమంలో మిత్రుడు రమేష్ గత 8 ఏళ్ళుగా సక్సెస్ఫుల్గా ఆ ఛానల్ను నడుపుతూ ముందుకు వెళ్తున్న సందర్భం, తెలంగాణలో తెలంగాణ ప్రజల గొంతుకై ఇలాంటి ఛానళ్ళు ముందుకు రావడం నిజంగా కూడా గొప్ప విషయం. ఇవి బతకాలి, ఈ ఛానళ్ళు సజీవంగా నిలబడాలి. ప్రజల గొంతుకై నిష్పక్షపాతంగా వార్తలను అందించే క్రమంలో ఇట్లాంటి ఛానళ్ళు మనుగడ అనేటటువంటిది ఉంటేనే వాటికి విలువ ఉంటుంది. కాబట్టి ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా ఇట్లాంటి ఛానళ్ళు నడిపే విషయంలో ముందుకెళ్ళాలని, అలా వెళ్తున్నందుకు ప్రత్యేకంగా నేను ఆ ఛానల్ యజమాని ఉన్నటువంటి రమేష్ను, అందులో పనిచేస్తున్న మా జర్నలిస్ట్ సోదరులను నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇదే రకంగా ప్రయాణాన్ని సాగించాలని, భవిష్యత్తులో కూడా ప్రజలకు నికార్సైనటువంటి వార్తలను అందించడం, నిష్పక్షపాతంగా వ్యవహరించడం అనేటటువంటి లక్ష్యంతోనే ఈ ఛానల్ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సక్సెస్ఫుల్గా 8 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నందుకు మరోసారి యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు.